హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో చాలా టేస్టీ స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయిందాక వేపుకుందాం. కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంతో పాటు సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకుందామండి. ఇది ఒక అరకప్పు ఉంటుందన్నమాట. ఉల్లిపాయ క్యాబేజీ రెండు కలిపి మనకి ఒకే టైంకి వేగుతుంది. మీరు కావాలి అంటే క్యాబేజ్ ముందుగానే కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుని నీరంతా పిండేసుకుని కూడా వేసుకోవచ్చండి. కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఇప్పుడు వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక చిటికెడు చాట్ మసాలా, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము, మిరియాల పొడి కూడా వేసుకున్నాము కాబట్టి కారం అనేది సరిపోతుంది. పావు టీ స్పూన్. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మనకి క్యాబేజ్ చూసారంటే చక్కగా మగ్గిపోయిందనమాట. ఇదంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఉడకబెట్టుకుని పెట్టుకున్నామండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దాన్ని తురిమేసుకున్నాము. దాన్ని కూడా వేసేసుకుందాం. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మసాలా అంతా కూడా ఈ బంగాళదుంపకు పట్టే విధంగా.
మీరు బంగాళదుంప కనుక వద్దనుకున్నారు అనుకోండి, ప్లేస్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యాబేజీ క్యారెట్తో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టేసుకుందాము. మొత్తం చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కడాయిలో వచ్చి ఒక కప్పు నీళ్ళు తీసుకుందాం. ఒక టీ స్పూన్ నూనె, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి నీళ్ళు తెల్లుతూ ఉండగా ఒక ముప్పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో ఆ దాంతో ముప్పావు కప్పు రవ్వ వేసుకుందామండి. రవ్వ వేయగానే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండి వేసి ఇది కూడా మొత్తం చక్కగా కలిసేటట్టుగా కలుపుకుందాము. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్నామంటే మనకి ఈవెన్గా కుక్ అవుతుందండి. చూసారు కదా, రవ్వ చక్కగా మనకి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాం. ఇది చాలా వేడిగా ఉంది కాబట్టి ఒక నిమిషం కొంచెం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. వేసి దీన్ని మంచిగా నొక్కి కలుపుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తాను, మనకి పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలండి. ఇలా అరచేత్తో మనం నొక్కి కలుపుకున్నామంటే చక్కగా స్మూత్గా అయిపోతుందన్నమాట పిండిలాగాను. పూర్తిగా చల్లారిపోకూడదండి, కొంచెం వేడిగా ఉండగానే మనం నూనె వేసుకొని చక్కగా నొక్కి కలుపుకుందాము పిండి.
చూసారు కదా, చక్కగా స్మూత్గా అయిపోయిందనమాట పిండి మనకి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. తర్వాత బంగాళదుంప స్టఫింగ్ మనం రెడీ చేసుకున్నాం కదండి, దాంట్లో వచ్చి ఒక చీజ్ క్యూబ్ని ఇలా తురుముకుని వేసుకుందాము. ఇది ఫుల్లీ ఆప్షనల్, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. అందుకని నేను ఒక చీజ్ క్యూబ్ తురిమి వేసాను. మీరు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా తురిమి వేసుకున్న తర్వాత ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందాం. అంతేనండి, మనం రెడీ చేసుకున్న రవ్వ నుంచి కొంచెం పిండి ముద్ద తీసుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుందాము. తీసుకున్న అరచేతిలోనే ఇలా పలుచగా కొంచెం ప్రెస్ చేసుకుందామండి. మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టుకుందాం. మధ్యలో పెట్టుకున్న అన్ని వైపుల నుంచి మధ్యలోకి క్లోజ్ చేసేసుకుందాం. ఎక్కడ పగుళ్ళు కానీ ఏమి లేకుండా ఇలా జాగ్రత్తగా దాన్ని చక్కగా మనం రౌండ్గా చేసుకుందామండి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. టైం అయితే తీసుకుంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత కడాయిలో నూనె పెట్టుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి వేపుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే హైలో ఉందనుకోండి, వేయగానే మనకి పైన ఎర్రగా కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అసలు పగలటం కానీ అలాంటి భయమే లేదండి. మనం బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి చక్కగా మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట పై లేయర్ అనేది. నూనె కూడా అస్సలు పీల్చుకోదు.
ఇలా అన్ని పక్కల మనం చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా స్టఫింగ్తో పాటు చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.